ప్రజలందరూ కూడా ఎంతో జీవితకాలం సంతోషంగా గడిపేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల యొక్క కళ, ఈ ప్రాంత ప్రజల యొక్క అభీష్టమైనటువంటి జిల్లా సాధన అనేది ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన మాకు సహకరించింది. ఆయన ఏదైతే ఆయన జన్మదినం రోజున ఈ మార్కాపూర్ ప్రజలకు మాటిచ్చాడో ఆ మాట కట్టుబడి ఈ ప్రాంత ప్రజల యొక్క అభిమతాన్ని గౌరవించి ఈరోజు జిల్లా ఇస్తున్నట్టు ప్రకటించడం మా అందరికి కూడా ఆనందదాయకం, సంతోషించదగ్గ విషయం. ఈ ప్రాంత ప్రజలు జీవితాంతం చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మా నియోజకవర్గము అలాగే ఎర్రగొండపాలెము, గిద్దలూరు ప్రాంత ప్రజల తరపున ఆయనకు హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే నాతో పాటు నా సహచరులు గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి, అలాగే మిత్రులు గొట్టిపాటి రవికుమార్, స్వామి గారు, జనార్దన్ గారు, ఇలా మా సోదరుడు తమ్ముడు విజయ్ విజయ్ కుమార్ గారు, అలాగే పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు, వీరందరి సహకారం, అలాగే మా నూకసాని బాలాజీ గారు, సత్య గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు మేము జిల్లా సాధించుకున్నాం. వారందరికీ రుణపడి ఉంటాం. మా ప్రాంత ప్రజలు మేము ఈరోజు జిల్లా సాధించుకున్నాం, జిల్లా చేయించుకున్నామనంటే మా ప్రాంత ప్రజల యొక్క కష్టాల్ని గుర్తించి ఆ చంద్రుడు మాకు ఇచ్చినటువంటి వరం ఇది. దీనిని మేము సద్వినియోగపరుస్తాం. ఈ ప్రాంతంలో వెనుకబాటుతనాన్ని పోగొడతాం.
ఇరవై మూడు సంవత్సరాలుగా నా రాజకీయ జీవితానికి భిక్ష పెట్టినటువంటి చంద్రబాబు గారు నా రాజకీయ జీవితానికి ఒక వరం నాకు ఇచ్చాడు. దీన్ని సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా చేసి పెడతానని మాటిస్తా. అంటే రెండు వందల కిలోమీటర్ల పైచిలుకు ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి జిల్లా హెడ్ క్వార్టర్కి పోవాలంటే. ఎడ్యుకేషన్ సౌకర్యం లేదు, హాస్పిటల్ సౌకర్యం లేదు, ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యం లేదు, రెవెన్యూ వ్యవస్థ సౌ- సౌకర్యం లేదు. ఇలా అన్ని డిపార్ట్మెంట్ల పరంగా మేము ఎంతో వెనుకబడి ఉన్నాం. ఇటువంటి వెనుకబాటుతనాన్ని గుర్తించి మా కష్టాల్ని కడతీర్చడానికి ఆ దేవుడు చెన్నకేశవుడు చంద్రబాబు గారిని ఆ రోజు మా ఊరికి రప్పించడం, మా ఊరు ప్రజల ఆక్రందన ఘోష ఆయన వినటం, ఈరోజు సంవత్సరంన్నర కాలములోనే ఈరోజు జిల్లా ప్రకటించడం మా ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా మేము భావిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి ఈ రాబో మూడున్నర సంవత్సర కాలములో న్యాయం జరిగేలా, మంచి జరిగేలా మా అధినాయకత్వాన్ని మెప్పించి ఒప్పించి చేసి పెడతానని కూడా చెప్తా ఉన్నా. ఇరవై మూడు సంవత్సరాలుగా పార్టీకి నమ్ముకొని ఉన్నందుకు నాకు ఇచ్చినటువంటి బహుమతిని, ఒక కార్యదక్షత, ఒక సిన్సియారిటీని నమ్మి నా ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను వివరిస్తే ఆలకించి ఈ యొక్క జిల్లా అనేది ప్రకటింపజేయటం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం.